హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి కొత్త గేదె మరొకటి వచ్చింది చూడండి. ఇదైతే పెద్ద సైజు, మరి ఈయనైతే ఎనిమిది రోజులు అవుతుంది. దాని లేక చూడండి అక్కడ ఉంది, ఎనిమిది రోజులు మిత్రమా. ఇదిగోండి చూడండి, ఇదైతే పెద్ద సైజు. ఇప్పుడు ప్రస్తుతం అయితే మూడు మూడు ఇస్తుంది. ఇది నాలుగు నాలుగు ఇవ్వాలి, ఎనిమిది రోజులే కాబట్టి మూడు మూడు ఇస్తుంది. ఇది చూడండి సైజు ఎలా ఉందో, పొదుకట్టు అదే మందు లేక చూడండి. ఇది కూడా సేలింగ్కే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక పెద్ద సైజులో వచ్చి మాట్లాడుకొని తీసుకొని వెళ్ళొచ్చు మిత్రమా. ఇది పెద్ద సైజు అన్నాను కదా, ఎందుకు పెద్ద సైజు అంటే ఇది దీనైతే రింగు, ఇదిగో చూడండి కొమ్ము పన రింగు. ఇది ఒకటి కొంచెం పీక ఊడింది, యువతలదైతే కొంచెం పీక ఊడింది. మరి ఇది గౌడి రకం, అందుకనే కొంచెం రేట్ ఎక్కువే, పాలు కూడా ఎక్కువే ఇస్తుంది మిత్రమా. ఆ చక్కగా మూడు పూట్ల కుడితి దానా వేసుకుంటే మంచిగా పాలిస్తుంది. పచ్చగడ్డి వేస్తే ఇంకా పెరుగుతాయి మిత్రమా. మా దగ్గర అయితే పుష్కలంగా లేదు, ఏదో తగు మాత్రం వేస్తున్నాం.